నమస్కారం. జన్మజాతక చక్రంలో Ketu లగ్నంలో కానీ 5వ లేదా 9వ భావంలో కానీ ఉంటే వీరు వీళ్ళ జీవితంలో ఒక్కసారైనా ఏదైనా పురాతన ఆలయాన్ని శుభ్రం చేయాలి. Ketu అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. మీ జన్మజాతక చక్రంలో బుధుడు 6వ భావంలో కానీ 8వ భావం లేదా 12వ భావంలో కానీ ఉంటే 7 బుధవారాలు ఉదయం పరగడుపున అంటే ఖాళీ కడుపుతో 3 తులసి ఆకులను తినండి. బుధుడు మంచి ఫలితాలను ఇవ్వడం ఆరంభిస్తాడు. మీ జన్మజాతక చక్రంలో శుక్రుడు లగ్నంలో కానీ 5వ లేదా 9వ భావంలో కానీ ఉంటే 7 శుక్రవారాలు నిద్రపోయే ముందు రాత్రి మీ దిండు కింద కర్పూరం ఉంచి చూడండి. శుక్రుడు మంచి ఫలితాలను ఇస్తాడు. రాహువు మీ జన్మజాతక చక్రంలో 4వ భావంలో కానీ 8 లేదా 12వ భావంలో కానీ ఉంటే ముఖ్యంగా 7 సోమవారాల్లో మీరు నిద్రించే గదిలో గంగా జలాన్ని చల్లండి. రాహువు అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. మీ జన్మజాతక చక్రంలో శని లగ్నంలో కానీ 8 లేదా 12వ భావంలో కానీ ఉంటే ఏదైనా నీలం రంగు పువ్వును నీటిలో వేసి ఆ పాత్రను రాత్రి మీ దిండి పక్కన ఉంచండి. ఉదయం దాన్ని ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి ఆ నీటిని. శనిదేవుడు మంచి ప్రయోజనాలను ఇవ్వడం ప్రారంభిస్తాడు. ఇలాంటి మరిన్ని సరళమైన పరిష్కారాల కోసం, పరిహారాల కోసం AstroVedaCreations ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.